Welcome to Raogariillu. టిఫిన్స్లోకి మరో మంచి చట్నీ అండి ఇది. దోశపిండి రెసిపీలో చూపించిన చట్నీ ఇదేనండి. కాసిన్ని ధనియాలు, ఎండుమిర్చి, కొద్దిగా అల్లం, కొంచెం బెల్లంతో ఈ రుచికరమైన పచ్చడి తయారు చేశాను. ఎప్పుడూ పుట్నాలు, పల్లీలు, కొబ్బరితోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఘాటుగా పచ్చళ్ళు చేసుకుని తింటే స్పెషల్గా ఉంటుందండి. ఈ చట్నీ చేయడానికి ఎంతో సమయం పట్టదండి, చాలా సులువుగా చేసుకోవచ్చు. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, చట్నీ కోసం 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు, కొద్దిగా బెల్లం తురుము, 1 ఇంచు అల్లం ముక్క తీసుకోవాలి. అల్లం మిర్చి ఘాటును తగ్గించేందుకు బెల్లం వేస్తామండి. ఇక్కడ నేను పెద్ద ముక్క చూపించినా ఇదంతా వేయనండి, తగినంత మాత్రమే తురిమి వేస్తాను. చూడండి, బెల్లాన్ని ఇలా గడ్డలు లేకుండా సన్నగా తురుముకోవాలి. ఇది సుమారు 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉంటుందండి. బెల్లం లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉండటం వల్ల మిక్సీ పట్టేటప్పుడు అన్నీ చక్కగా కలిసిపోతాయి. పచ్చడి కలర్ ఇంకా ఎర్రగా ఉండాలనుకుంటే మరొక ఎండుమిర్చి కలుపుకోవచ్చు. ఇక తాలింపు కోసం పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి 3 టీ స్పూన్ల నూనె వేడి చేయండి. దీనిలో ధనియాలు, జీలకర్ర వేసి 5 సెకండ్ల వరకు వేయించండి. మంట పూర్తిగా సిమ్లోనే ఉంచండి. సన్న మంటపై వేగితేనే చట్నీ రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసి మంచి ఆరోమా వచ్చే వరకు వేయించండి. ఇవి వేగటానికి ఎంతో టైం పట్టదండి. చూడండి, దోరగా వేగాయి. ఇప్పుడే అల్లం ముక్కలు కూడా వేసి 2 సెకండ్లు తిప్పి స్టవ్ కట్టేయండి.
అల్లాన్ని ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదండి, ఈ వేడి సరిపోతుంది. చాలామంది నేరుగా పచ్చి అల్లాన్నే చట్నీలో వేసేస్తారండి. దానికంటే ఇలా సన్నటి సెగ తగలనిస్తే రుచిగా ఉంటుంది. ఈ దినుసులన్నీ చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ధనియాలన్నీ చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో వేసి పొడి చేయాలి. ఇప్పుడు బెల్లం తురుము, ఉప్పు, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. కారపొడిలో బెల్లం, చింతపండు, ఉప్పు చక్కగా కలిసాయండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టాలి. ముందుగానే ఎక్కువ నీళ్లు పోయకండి, కొద్ది కొద్దిగా వేస్తూ చిక్కదనం చూసుకోవాలి. చూడండి, చట్నీ చక్కగా నలిగింది. పచ్చడి చిక్కదనం ఇలా ఉండాలి. ఈ దశలోనే రుచి చూసుకొని ఘాటు ఎక్కువగా ఉంటే కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ కలిపి మరోసారి మిక్సీ పట్టుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. నేను ఇక అదనంగా ఏమీ కలపడం లేదు. ఇప్పుడు తాలింపు వేయాలండి. ధనియాలు వేపిన బాండీలోనే టీ స్పూన్ నూనె వేడి చేయండి. తాలింపు వేసి పచ్చడిలో కలిపేయండి. చట్నీలో తాలింపు కలుపుతుంటే మంచి వాసన వస్తుందండి. రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ చట్నీ తయారీకి 10 నిమిషాలు కూడా పట్టదండి. చాలా సులువుగా అందరికీ నచ్చేలా తక్కువ టైంలోనే చేసేయచ్చు. ఉదయాన్నే ఈ అల్లం చట్నీతో టిఫిన్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. పల్లీలు, పుట్నాలు చట్నీలకు భిన్నంగా కాస్త ఘాటుగా తీపిగా ఉండే ఈ పచ్చడి ఏ టిఫిన్తోనైనా వడ్డించవచ్చండి. ఇడ్లీ, దోశ, వడల్లోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఊతప్పంతో వడ్డించానండి. ఈ అట్టు మినపప్పు, బియ్యం రవ్వతో చేశానండి. ఈ రెసిపీ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి.
వేడి వేడి అట్లు ఈ పచ్చడితో తింటే చాలా రుచిగా ఉంటుందండి. నేను తక్కువ మొత్తంలోనే పచ్చడి చేశానండి. మీరు ఎక్కువ మొత్తంలో చేయాలనుకుంటే పదార్థాల మోతాదును పెంచుకుని చేయొచ్చు. ఈ చట్నీని ఫ్రిడ్జ్లో పెడితే ఒక నెల వరకు నిల్వ ఉంటుందండి. కాబట్టి ఎక్కువ చేసుకున్నప్పుడు మిగిలిపోతే బాధపడక్కర్లేదు. ఫ్రిడ్జ్లో పెట్టి మరోసారి ఏదైనా టిఫిన్తో వడ్డించవచ్చు. ఈ టేస్టీ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.